ITIలో టాటా సాంకేతిక నైపుణ్య కేంద్రాలు రూపాయలు పదిహేను వందల కోట్ల పెట్టుబడికి టాటా గ్రూప్ ఒప్పందం. ఉబర్ కంపెనీ సేవల విస్తరణకు కుదిరిన డీల్. క్యూసెంట్రియా పెట్టుబడులతో వెయ్యి ఉద్యోగాల కల్పన. రూపాయలు రెండు వందల ముప్పై ఒకటి కోట్లతో హెల్త్ కేర్ డివైజెస్ తయారీ కేంద్రం. O nine solutions supply chain skills academy. హైదరాబాద్లో సిస్ట్రా గ్రూప్ డిజిటల్ సెంటర్ ఏర్పాటుతో వెయ్యి మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశం ఉన్నాయని చెప్పేసి అయితే వార్త చూస్తా ఉన్నాం. నిజానికి revanth reddy మరియు మంత్రి శ్రీధర్ బాబు గారు ఇద్దరు కూడా దావోస్ పర్యటనలో ఉన్నారు. మరి దావోస్ సంబంధించిన విషయంలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం కార్యక్రమానికి వీళ్ళు వెళ్ళి దాదాపు మూడు నాలుగు రోజుల పాటు అక్కడే ఉండి తెలంగాణకు పెట్టుబడులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో వివిధ కంపెనీలకు సంబంధించిన విషయంలో వాటి అన్నింటినీ తెలంగాణ తీసుకొచ్చి ఉపాధి కల్పించాలి, ఉద్యోగాలు కల్పించాలనే ఆలోచనతోనే ఈరోజు వాళ్ళు దావోస్లో వివిధ కంపెనీల సీఈఓలను, డైరెక్టర్లను కలిసి తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలి, తెలంగాణకు సంబంధించిన విషయంలో పెట్టుబడులు పెడితే మేము ఏ విధంగా మీకు సహకరించాలనే విషయంలో ఒక క్లారిటీ తీసుకొని పెట్టుబడులకు సహాయం కోరాలని, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉద్యోగాల కల్పనకు సంబంధించిన విషయంలో ఉద్యోగాలకు సంబంధించిన విషయంలోనే ఈరోజు ప్రభుత్వం మారింది కాబట్టి మరి ఉద్యోగాల కల్పన పెంచితే రానున్న రోజుల్లో ప్రభుత్వం మీద మంచి నమ్మకం ఏర్పడుతుందని చెప్పేసి అయితే అదానీ గ్రూప్తోని అలాగే టాటా గ్రూప్తోని అన్ని గ్రూపులతోని ఈరోజు వాళ్ళు మాట్లాడి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సంబంధించిన విషయంలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సు తెలంగాణ ప్రభుత్వం పలు కంపెనీలతో ఒప్పందం చేసుకోవడానికి వేదికగా నిలుస్తుంది. గురువారం కూడా తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు మరికొన్ని కంపెనీలు ముందుకొచ్చాయి. అందులో ప్రముఖ IT company అయిన టాటా గ్రూప్ మరో పదిహేను వందల కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చింది. IT development services అందించే క్యూసెంట్రియా కంపెనీ తెలంగాణలో తమ కార్యకలాపాలను విస్తరించనుంది. దీనివల్ల IT రంగంలో దాదాపు రెండు వందల ముప్పై మందికి ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం కనబడుతూ ఉంది. మరి రెండు వందల ముప్పై మంది అనేది చిన్న సంఖ్య అయినప్పటికీ కూడా అట్లాంటి చిన్న చిన్న కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టినా కూడా కంపెనీల సంఖ్య పెరుగుతూ ఉంటే రానున్న రోజుల్లో వాళ్ళు పెట్టుబడులు పెంచుతూ ఉంటే ఈరోజు వెయ్యి పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు పెట్టుబడి పెడితే రానున్న రోజుల్లో వాళ్ళకి మరిన్ని సౌకర్యాలు కల్పిస్తే తప్పకుండా పెంచితే కంపెనీలు డెవలప్ అవుతూ ఉంటే మరి ఉద్యోగాలు కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనా కూడా ప్రభుత్వం ITIలో టాటా సాంకేతిక నైపుణ్య కేంద్రాలు ఏర్పాటు చేయడం కోసం టాటా గ్రూప్తో ఒప్పందం ఏర్పాటు చేసుకోవడం, అలాగే ఉద్యోగాల కల్పన కోసం క్యూసెంట్రియా కానీ లేదంటే ఊబర్ కంపెనీకి సంబంధించిన ఓ నైన్ సొల్యూషన్కి సంబంధించిన విషయంలో వాళ్ళందరితో ఒప్పందాలు అయితే మొత్తానికైతే వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదిక ఏదైందో అది మన రాష్ట్రంలో పెట్టుబడులకు వేదికగా మార్చేటువంటి ప్రయత్నం అయితే revanth reddy చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన కొత్తగా ముఖ్యమంత్రిగా ఏర్పాటైంది కాబట్టి మరి కొత్తగా ముఖ్యమంత్రిగా ఏర్పాటైన తర్వాత పోయినటువంటి కార్యక్రమం కాబట్టి అక్కడ దావోస్లో ఉన్నటువంటి తెలంగాణ వాళ్ళని అలాగే తెలుగు వాళ్ళని కలిసేటువంటి ప్రయత్నం, ముఖ్యంగా ఈ తెలంగాణ సంబంధించిన పెట్టుబడులను తీసుకొచ్చిన ప్రయత్నం అయితే వాళ్ళు ఇద్దరు చేస్తూ ఉన్నారు. మెరుగవుతున్న తమ్మినేని ఆరోగ్యం, వెంటిలేటర్ను తొలగించిన ఏఐజీ వైద్యులు, సాధారణ స్థితికి బీపీ పల్స్ స్థాయి, మంత్రులు భట్టి, పొంగులేటి, సిపిఐ ఏపీ కార్యదర్శి విఎస్ఆర్ సహా పలువురి పరామర్శ. మొత్తానికైతే తమ్మినేని వీరభద్రంకి సంబంధించిన విషయంలో ఆయన ఆరోగ్యం విషమంగా ఉంది. ఖమ్మంలో ఉన్నటువంటి డాక్టర్లు పట్టించుకోకపోవడంతో, అంటే పట్టకపోవడంతో ఈరోజు హైదరాబాద్కు తరలించడం జరిగింది. ఆయన మొత్తానికి అయితే మొదటి ఇరవై నాలుగు గంటల పాటు ఆయన ఆరోగ్యం సీరియస్గా ఉంది. ముఖ్యంగా ఆయన శరీరము ఆ వైద్యానికి సహకరించట్లేదు అని చెప్పేసి అయితే ఏఐజీ అధికారులు చెప్పడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా, ఎందుకంటే కమ్యూనిస్టు నాయకులతో పొత్తు పెట్టుకుని ఈరోజు ఎంతో కొంత మెజారిటీగా బయటపడేటువంటి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈరోజు ఆ తమ్మినేని ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం అయితే ప్రయత్నం చేసింది. నిన్న భట్టి విక్రమార్క అలాగే ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అక్కడ పోయి భట్టి విక్రమార్క వాళ్ళందరూ అక్కడికి చేరుకొని మరి తమ్మినేని ఆరోగ్యం గురించి ఆరా తీయడం జరిగింది. ఆరా తీయడమే కాకుండా ఏఐజీ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి తప్పకుండా ప్రభుత్వం నుండి మేము సహాయం అందిస్తాం, మీరు తమ్మినేని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఈరోజు సిపిఐ పార్టీ నుండి తమ్మినేని ముందు ముందడుగు వేసి సహకరించినటువంటి పరిస్థితి మనం చూసినాం. రానున్న రోజుల్లో కూడా లోక్సభ ఎన్నికలకు సంబంధించిన విషయంలో మరి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా కమ్యూనిస్టుల సహాయం అవసరం ఉంటుంది. కాబట్టి రానున్న రోజుల్లో లోక్సభ ఎన్నికల్లో మరిన్ని సీట్లు గెలు గెలుచుకోవాలన్నా కూడా సిపిఐ, సిపిఎం రెండు పార్టీలతో కూడా కాంగ్రెస్ పార్టీ పొత్తులో పోయేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మరి ఒక ఎంపీ సీట్ ఇస్తారా, లేదంటే రెండు ఎంపీ సీట్లు ఇస్తారా, అందులో ముఖ్యంగా ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించిందా, లేదంటే పెద్దపల్లి నియోజకవర్గం ఇటు వరంగల్ నియోజకవర్గానికి సంబంధించిన సీట్ ఇస్తారా అనేది ఇంకా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కమ్యూనిస్టులతో పొత్తుతోని ముందుకు పోతేనే మనం మరింత బలం చేకూరినట్టు అవకాశం ఉంటుందని చెప్పేసి భావించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు తమ్మినేని ఆరోగ్యం గురించి అయితే పరామర్శ. ఎందుకంటే ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాలుగు రోజులకే కమ్యూనిస్టులు ఇక్కడైతే పేదల కోసం గుడిసెలు ఇస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేస్తున్నటువంటి వాతావరణం మనం చూస్తా ఉన్నాం. మరి ఇటు ఓటు రాజకీయాలు చేసుకుంటూనే అటు కమ్యూనిస్టులు కమ్యూనిస్టుల మీద కేసులు పెడతా ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం ద్వంద్వ వైఖరి ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో ఎంపీ ఎలక్షన్లో కమ్యూనిస్టు నాయకులు కానీ కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కానీ ప్రభుత్వం మీద విమర్శలు చేసినటువంటి అవకాశం అయితే తప్పకుండా మనం చూస్తాం.